డాడీ దగ్గర ఎవరు రా? పాపనా? నువ్వేనా? డాడా? ఇంకా
డాడీని బజ్జో పెడుతున్నావు? ఎట్లా బజ్జో పెడుతున్నావురా మీ డాడీని? ఏది మళ్ళీ ఒకసారి ఇప్పట్లో కానీ బజ్జో అని మీ డాడీని బజ్జో పెట్టుకో.
అమ్మా
డాడీ ఫోటో పోయింది, వేరే ఫోటో వచ్చింది ఆడ. రోజు ఫోన్ చూస్తుండట, ఈమె తింటుంది జామకాయన అది తింటుందట. పక్కకు పోయి కూర్చొని ఫోను ఇట్లా కిందికి జరిపి ఆగు ఆగు అని నోట్లో పెట్టి తిను తిను అని ఫోన్ మళ్ళీ ఫోన్ చూసుకుంటా తిను అని మళ్ళీ ఫోన్ ముంగట పెడుతుందట. మేము అప్పుడప్పుడు చూసుకుంటా తిను చూసుకుంటా తిను అంటాం కదా, అట్లా అన్నట్టు చూసుకుంటా తిను అన్నట్టు.
జావ్ జావ్
అమ్మ కొంగు మంచిగా అనుకో.
తాతనా ఏ బొమ్మ
తాత ఏడున్నాడల్లా?
పైకి
కలవడానికి పోలే దీపావళి రోజు.
చూడండి ఫ్రెండ్స్, మా పాప ఇంతకుముందు యూట్యూబ్లో అప్పగింతల వీడియో చూసింది. పెళ్లి కూతురు కళ్ళకు చేతులు పెట్టుకొని ఏడితే మా బిడ్డ కూడా ఆ వీడియో చూసినాక కొంచెం సేపటికి వాళ్ళ మమ్మీ గద్దరిచ్చినాక కళ్ళకు చేతులు పెట్టుకొని ఏడుతుంది.
నలవకు నలవకు. ఇగో ఇది తిందిరా. బిస్కెట్ తింటావా? ఏం తింటావు రా?
ఆ ఉన్నాయి కదా మమ్మీ నన్ను. అబ్బా మిక్చర్ మస్తు టేస్టీగా ఉంది. అయ్యో నీకు కాదురా, నన్ను కొట్టినావు కదా ఇంతకుముందు, కొట్టినావు కదా. వద్దులే, నువ్వు పెద్దమ్మ ఫ్రెండ్షిప్ లేవు కదా, కావాలా? ఫ్రెండ్షిప్ లేవు కదా, సరే దా కొంచెం ఇస్తలే దా.
బిస్కెట్
డోర్ పెట్టేసి మరి, డోర్ పెట్టేసి, డోర్ పెట్టుకో. వా గుడ్ గర్ల్. సరే ఇప్పుడు ఇస్తా ఇక నీకే, తీచో.
ఏ
బిస్కెట్ ఏది కార పెట్టుకుని వస్తాను
ఉంది. ఎప్పుడు ఆ దుస్తుల్ని వేసుకుని నడుస్తూ ఉంటే అలాగే ఉంటుంది. సరే ట్రిస్టన్, మీరు దేని గురించి మాట్లాడబోతున్నారు?
ఉండనాడ.
సింహాసనం గురించి. మీ నాన్నగారు చనిపోయాక
ఆ కాళ్ళు ఎక్కువ అటొకటి ఇటొకటి మంచిగా నిల్చు, మంచిగా నిల్చు, మంచిగా నిల్చు. కూతుర్లు
గేమ్ ఆడుకుంటున్నాం.
నువ్వొక ఫోను, మీ మమ్మీ ఒక ఫోను, ఏమనుకుంటుర్రు అసలు?
ఏమనుకుంటాం, ఏమనుకోమంటావు?
ప్రిన్స్ అమ్మ ఏం గేమ్ ఆడుతున్నావు నువ్వు? ఇటు చూడు, నడు చాయ్ పెట్టుకుందాం పా నడు. చాయ్ తాగి చపాతి తిన్నావు మంచిగా, పెద్దమ్మ తిన్నదా అని చూస్తున్నావా? ఇటు చూడు, కింద దగ్గర పోదాం పనాడు, నేను పోతున్నా మరి, బయటికి పోతున్నా ఇక నీ ఇష్టం. అద్ద కాదు నేను పోతున్నా. కిన్నో మేము ఆడుకుంటున్నాం ఇక, పోతున్నా బాయ్. అద్దు ఇక నువ్వు రాకు, నేను పోతున్నా బాయ్. నేను పోతున్నా ఇక, నువ్వేం అవసరం లేదు, నువ్వు ఫోనే ఆడకపో, ఫోన్లో గేమ్స్ ఆడద్దు కదా చిన్న పాపలు. ఏం అద్దు నేను పోతున్నా, అవసరం లేదు, నేను ఆడుకుంటా కిన్నక్కతోటి పోయి. అవసరం లేదు, నువ్వు డోర్ పెట్టినా నేను తీసుకపోను ఇక. కిన్ను, ఓ కిన్ను.